Telangana రాష్ట్ర రాజకీయాలు ఎటుపోతా ఉన్నాయి? వ్యక్తిగతమైనటువంటి దూషణలు, చిల్లర చిల్లర రాజకీయాలు,
అసభ్య పదజాల దూషణతో దూషించుకోవడాలు,
రాష్ట్ర ప్రజలంతా కూడా నీచంగా చేదరించుకునేటాడికి అడిగిపోయింది.
అసలు ఇలా ఇదా మార్పు కావాలి కాంగ్రెస్ కావాలనుకున్న ఇదా అనుకుంది జనం.
అరే సామాన్య వ్యక్తులే ఇవాళ రేపు మంచిగా మాట్లాడుతూ ఉన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇక ప్రధానంగా ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పెద్దలైతే మాత్రానికి నోటికొచ్చింది ఇక దూలవాగుడు, ఏది పడితే అది వాగేస్తా ఉన్నారు.
ముఖ్యమంత్రితో సహా.
వ్యక్తిగతంగా కూడా మహిళలందరినీ కూడా నీచపు రాజకీయాల్లోకి బజారు కీడుస్తా ఉన్నారు. కొండా సురేఖ గారు ఇలా ఏం మాట్లాడుతుంది? మంత్రి పదవిలో ఉన్నటువంటి కొండా సురేఖ ఇగో ఓ మహిళని కూడా చూడకుండా ఇగో సమంతాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద పడేసింది. ఒక ఒక ప్రధానమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి కుటుంబాలను తీసుకొచ్చి రోడ్డు మీద తీసుకొచ్చినటువంటి ప్రయత్నం చేస్తా ఉంది.
వ్యక్తి వ్యక్తుల యొక్క వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళి మరి
వ్యక్తిగత విషయాల్లోకి వెళ్తా ఉన్నది. అరే నిన్ను ఒకసారి నిన్న ఏదో దండేసిన దానికే నువ్వు ఇంత ఫీల్ అయిపోయి మాట్లాడుతున్నావు కదక్క, మరి కొండా సురేఖ అక్క, మరి ఇవాళ నువ్వు మాట్లాడింది ఏంది?
చూడండి,
ఏం మాట్లాడుతుంది అసలు? ఆమెకు అర్థమవుతుందా? ఆమెకైనా సోయిందా ఏం మాట్లాడుతుందో? ఇవాళ telangana సమాజం అంతా కూడా తలదించుకోవాలా? నీచపు రాజకీయాలు, ఇదేం డైవర్ట్ పాలిటిక్స్ అండి బాబు. ఇంత దారుణంగా చూడండి ఏం మాట్లాడుతుందో. ఇంతకు ముందులో ఇక సమంత ఉన్న చైతన్య విడాకులు వచ్చిన దానికి కారణమట ఎన్ కన్వెన్షన్ అట. అరే nagaarjuna ఎన్ కన్వెన్షన్ కి, అరే ఈ సమంతకి వీళ్ళ పెళ్లి దీనికేం సంబంధం నాకు అర్థం కాదు.
వీళ్ళిద్దరు వీళ్ళు విడిపోవడానికి వాళ్ళతో ముడి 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 పెట్టడం ఏంటి అసలు?
ఆ దీని దీన్ని ముడిపెట్టడం ఏంది? ఏ ఏడికెళ్ళి లాగుతున్నావు? ఎవరిని లాగుతున్నావు?
టాపిక్ ఏమైనా డైవర్ట్ చేస్తున్నారా?
టాపిక్ డైవర్ట్ చేస్తుంది. ఇప్పుడు హైదరాబాద్ మీద మొత్తం కూలగొట్టిరు కదా, కూలగొట్టిండ్రు.
అవును,
ఇప్పుడు హైడ్రా ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు nagaarjuna కూలగొట్టిన పేరు వస్తుంది కదా, ఆ nagaarjuna ఏం చేయాలి? ఇప్పుడు సమంత కొని కేటీఆర్కి పెట్టాలి.
అది
ఈ చిల్లర రాజకీయాల కోసమా?
ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నదే.
ఏం మాట్లాడుతూ మంత్రి మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, అది ఓ మహిళ, ఓ మహిళ పట్ల సరే సమంత సినీ ఇండస్ట్రీలో ఉందా పక్కగా పెడదాం. అరే ఓ మహిళ ఉన్నతమైన కుటుంబంలో ఉన్నది, nagaarjuna తీసుకొచ్చి ఇందులోకి లాగుతుంది.
అక్కినేని కుటుంబం అంటే పెద్ద కుటుంబం అది.
ఒకసారి ప్లే చేయండి.
చూడండి, ఇదిగోండి ఇక్కడ చూడండి.
Naga Chaitanya divorce hundred percent K C R K T R చేయబట్టే అయింది.
ఎందుకైంది కేటీఆర్ చేయబట్టి?
ఎందుకంటే
మీరు చూసారు ఏమన్నా
ఎందుకైందమ్మా కేటీఆర్ చేయబట్టి? అంటే మరి ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రుల కొడుకులకి లేకపోతే ముఖ్యమంత్రుల దగ్గర బంధువులకి అంత ఇదే జరిగిందా? మరి గతంలో గత ప్రభుత్వాలు కూడా ఎట్లా చేసినాయా?
గత ప్రభుత్వాల విషయంలో అంటే
గతంలో మరి మీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పరిపాలించింది కదా, అంతకుముందు టీడీపీ పార్టీ పరిపాలించింది కదా, మరి అప్పుడు కూడా ఇదే పద్ధతా?
తెలుగుదేశం ఇలానే సాగించారా?
లేకపోతే ఈ పద్ధతిని నువ్వు ప్రోత్సహిస్తా ఉన్నావా ఎట్లే జరిగినాయి అని చెప్పి? అంటే ముఖ్యమంత్రుల కొడుకులు తీసుకుపోయి సినీ ఇండస్ట్రీ వాళ్ళ దగ్గర ఇక పడుకుంటారు చేస్తారని చెప్పి.
సినిమా ఇండస్ట్రీలో నోటికి అద్దు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ
కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతాను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన
చూడండి, ఒక
అదిగో అది
డిమాండ్.
మహిళ ఒక
ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కాదు. సమంతాని దగ్గరకు పంపాలట.
మీరు సార్ ఏమన్నా దగ్గర నుండి
సముద్రాన్ని కేటీఆర్ నీ ఉన్నదా నీ దగ్గర ప్రూఫ్ ఉన్నదా?
ప్రూఫ్ ఉందా? ప్రూఫ్ ఉందా చూపియండి,
ప్రూఫ్ ఉందా నీ దగ్గర? ప్రూఫ్ ఉంటే చూపి. మరి ఇలా మీడియా ముందే మాట్లాడుతున్నావు, మీడియాకు చూపి.
వీడియోకి చూపించి మాట్లాడు, బాగుంటుంది.
పడుకోమని చెప్పిండు కేటీఆర్ అని చెప్పి మళ్ళీ ఇంకేం చెప్తుంది తెలుసా? ఒక్కసారి
చూడండి,
చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి nagaarjuna వాళ్ళు ఫోర్స్ చేశారు.
అసలు
సమంతని వెళ్ళమని చెప్పి nagaarjuna ఫోర్స్ చేసినట్టు ఏదే కేటీఆర్ దగ్గర పండుకోవడానికి.
ఎవరైనా ఏం మాట్లాడుతున్నారు అసలు, చెప్తామన్నా కూడా అసహ్యంగా ఉంది.
ఏం మాట్లాడుతున్నావమ్మా బాబు? ఇవాళ స్లమ్ ఏరియాలో ఉండేటటువంటి మహిళలు కూడా పద్ధతిగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక వీళ్ళు అంతే అన్నట్టుంది, ముఖ్యమంత్రి గారు అంతే మాట్లాడతారు, ఇలా ముఖ్యమంత్రి అంతే మాట్లాడతాడు, మిగతా మంత్రులు అంతే మాట్లాడతారు.
యథా రాజా తథా ప్రజ అన్నట్టు
సరే మహిళా మంత్రి కదా మాట్లాడదనుకుంటే ఇవాళ ఎప్పటికి ఎన్నో ఇట్లాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది, వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. ఇప్పుడు ఏం లేదండి, telangana సమాజం అంతా కూడా ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. హైడ్రా మీద తీవ్ర వ్యతిరేకత వచ్చింది.
టాపిక్ డైవర్ట్ చేయడానికి ఈ వర్షన్ తీసుకొచ్చారు.
టాపిక్ డైవర్ట్ చేయాలి. టాపిక్ డైవర్ట్ చేస్తే ప్రధానంగా నా ఆయనది ఎక్కువగా ఉన్నటువంటి దాదాపుగా నాలుగు వందల ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తి మొత్తం కూలగొట్టేసారు కదా. మరి nagaarjuna కూలగొట్టేశారు కానీ మాట్లాడుకోవడానికి మాత్రమే దాన్ని తీసుకొచ్చి కేటీఆర్కి పెడుతుంది.
కేటీఆర్ పెడుతున్నారు,
అంటే ఇంకా ఈ సాంప్రదాయం ఏం చెప్తుంది తెలుసా? ఇక సినీ ఇండస్ట్రీ వాళ్ళు మొత్తం అట. ఏం అవసరం అంటే సినీ ఇండస్ట్రీ వాళ్ళకి నాకు అర్థం కాదు.
వాళ్ళ పొట్ట కోసం వాళ్ళు ఏదో బతుకుతున్నారు.
వాళ్ళు పొట్ట కోసం వాళ్ళు కొట్టుకుంటే ఇలా ఒక్కళ్ళనే కాదు, ఎంతో మంది ఆడపిల్లల్ని బయటేసి మాట్లాడుతుంది ఇలా కొండ సురేఖ.
ఒక మహిళగా
ఎంతవరకు ఏమో బాగా చెప్తా, ఏమైనా బర్తరఫ్ చేసి పడేయాలి, తీసిపోయాలి మంత్రి పదవికి. కొంచెం అంటే కొంచెం కూడా అర్హత లేదు కొండ సురేఖకి, తీసేయాలి.
ఇంకా చూడండి ఏం మాట్లాడుతున్నావు.
నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి డైవర్స్.
ఆహా ఆ ఓ ఏమో చెప్పారు nagaarjuna గారు, సమంత తర్వాత చైతన్య, నాగ చైతన్య ఇదంతా పిలిచి సురేఖక్క మరి మేము ఆ మా కేటీఆర్ దగ్గర పడుకోమంటే పడుకోలేదు సమంత, అందుకే విడాకులు ఇచ్చేసినాం అని చెప్పారు.
ఆహా, నీకు చెప్పారా ఫోన్ చేసి? ఓయమ్మ గొప్పోళ్ళే. సమంత
మరి ఆమెకి
నీకు ఫోన్ చేసి చెప్పారేమో. ఆధారం ఉందా నీ దగ్గర?
నీ దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఏం మాట్లాడుతున్నావు అసలు? నీకేమైనా మైండ్ ఉన్నదా? ఏం మాట్లాడుతున్నావు? కొండా సురేఖ గారు అడుగుతా ఉన్నావు,
అసలు మంచిగా ఉండాలి, లేకపోతే ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు వీళ్ళు అసలు?
మెంటల్ ఎక్కి మాట్లాడుతున్నారు వీళ్ళంతా.
దీని చూడండి, అక్కినేని nagaarjuna ట్వీట్ కూడా చేశాడు.
ఆయన అక్కినేని nagaarjuna గారు క్లియర్ గా ఆమె చెప్పిన తర్వాత స్పందించిండు. ఏమన్నది కదా, అక్కినేని నాగేశ్వర nagaarjuna పాత్ర కూడా ఉన్నది, ఆయన పండుకోమని చెప్పిండు ఆమె దగ్గర అన్నది కదా.
నాగా
ఇగో ఆయన క్లియర్ గా మాట్లాడిండు చూడండి ఒకసారి.
గౌరవనీయ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను.
రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలని మీ ప్రత్యర్థులను విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం.
అబద్ధం.
ఏ
తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
తక్షణమే డిమాండ్ చేస్తా ఉన్నాడు తీసుకోవాలని చెప్పి. ఇప్పుడు ఏం సమాధానం చెప్తావు? అక్కినేని nagaarjuna పండుకోమని చెప్పి అన్నావు కదా, ఇప్పుడు అక్కినేని నాగార్జుననే ఇగో నిన్ను అడుగుతా ఉన్నాడు సీదా, ఏం సమాధానం చెప్తావు చెప్పిగా, ఏం సమాధానం చెప్తావు చెప్పు.
స్పందించారు.
ఏ ఒక ఏదో మాట్లాడేసినామంటే అయిపోద్దా? ఎన్ని కుటుంబాలని ఇప్పుడు లాగింది అక్కినేని nagaarjuna కుటుంబం, సమంత కుటుంబం.
దయచేసి సమంత కుటుంబం,
ఇప్పుడు సమంత పెళ్ళి అయిందా, మళ్ళా ఆ కుటుంబం, అంటే తెలుగు ఇండస్ట్రీని, సినీ ఇండస్ట్రీని మొత్తం తీసుకొచ్చి ఆడ పెడితివి.
చైతన్య మళ్ళీ
ఏం మాట్లాడుతున్నావు?
పిచ్చిగా లేచింది ఏంటి మీకేమన్నా?
పిచ్చిలేసి మాట్లాడుతుంది కొండ సురేఖ. బాగా చెప్తా, మంత్రి పదం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్పియాలి, లేకపోతే ఇగో ఈ కూడా మీరు ఖచ్చితంగా ప్రోత్సహిస్తున్నట్టే అవుతుంది. అంటే ఆడపిల్లలట ఇక వాళ్ళ వాళ్ళ బతుకు తెరువు కోసం వస్తారు, సినిమా అవకాశాల కోసం అందరినీ పడుకోబెట్టిండట, పడుకుంటాడట, తర్వాత డ్రగ్స్ అలవాటు చేసిండట కేటీఆర్.
విమర్శ వస్తారు,
మరి నీ దగ్గర సాక్ష్యం ఉంటే చూపి.
గెస్ట్ హౌస్ గెస్ట్ హౌస్లు పిలిచారంటే ఏవో చెప్తారు,
ఇది ప్రజాస్వామ్యం, సుప్రీం ఉంటుంది, ఈడ న్యాయస్థానాలు ఉంటాయి, అంత ఉత్తగేం పోదు. నువ్వు చెప్పిన మాట ఉత్తగపోతాది, ప్రతిదీ రికార్డు ఉండాలి.
ప్రతిదీ రికార్డు ఉంటున్నావు.
ఇంత నీచమైనటువంటి రాజకీయాలు, డైవర్ట్ పాలిటిక్స్ ఆంధ్రాలో కూడా అంతే. ఆంధ్రాలో కూడా ఏం చేసిర్రు అంటే ఆ వాళ్ళంతా చేసిర్రు.
కొడాలి నాని, ఆ కొడాలి నాని
ఆడికెళ్ళి లడ్డుది లడ్డు వివాదం జరుగుతుందా, ఆ లడ్డును కూడా డైవర్ట్ చేయడానికి ఏదో వాళ్ళు వంద రోజుల పాలన లేకపోతే అయ్యిత్తం ఈత్తం అనే దానికి లడ్డుని తీసుకొచ్చి మళ్ళీ ఆడ డైవర్ట్ పాలిటిక్స్ చేసారు.
లడ్డు విషయం వరకు వచ్చింది. సేమ్ అదే ఇప్పుడు telangana లో చూసేస్తున్నారు ఫార్ములా.
ఇప్పుడు ఏడొచ్చేసేసి ఎన్ కన్వెన్షన్ కూలగొట్టడానికి ఇగో ఈయనకి కేటీఆర్ కి సంబంధం పెట్టి సమంతను పడుకోవాలని చెప్పిండని చెప్పి ఇప్పటికే వ్యతిరేకత బాగా వస్తుంది కదా ప్రభుత్వం మీద, హైడ్రా మీద వస్తుంది.
దగ్గరుండి పంపించారని చెప్పి అసలు వీళ్ళు
ఇత్తనన్న పథకాలు ఈ యొక్క శాతగాట్లే ఇయ్యట్లేదు. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు బతుకమ్మ చీరలు ఇవ్వాలి.
ఆ బతుకమ్మ చీరలు
ఈ బతుకమ్మ చీరలను డైవర్ట్ చేయాలంటే ఇక మహిళను అడ్డు పెట్టుకొని ఏమన్నా కొద్దిగా అర్థమవుతుందా?
ఆడ
మళ్ళా మహిళ మళ్ళీ మంత్రి మంత్రి ఓ మహిళ మీద నీచంగా ఇంత దరిద్రపు రాజకీయాలు ఎప్పుడు చూడలే.
గతంలో ఎప్పుడు ఎవరు ఇలా చేసుకోలేదు.
ఏమనే మాట్లాడేది ఇంతకుముందు ఇట్లాంటి మాటలు ఈ కొండ సురేఖ ఇంతకుముందు మాట్లాడేది. ఈ ఇప్పుడు కూడా సిగ్గు శరం లేకుండా. అందుకే telangana ప్రజలంతా కూడా ఈ రాజకీయాలంటే మరీ చేదరించుకుంటా ఉన్నారు.
గాండ్రు చుమ్ముతున్నారు.
ఇక ఇప్పటికి కూడా ఇక ఏమో వ్యాఖ్యలు చూసినట్టయితే అసలు కొంచెం కూడా మెచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా దీని మీద స్పందించాలి, స్పందించాలా, మంత్రి పదవిని బర్తరఫ్ చేసేయాలి.
వెంటనే చర్యలు తీసుకోవాలి.
ఇగో ఇలాంటి వాళ్ళని ఉంచుకుంటే మాత్రానికి ఇక మీకు పార్టీ పుట్టగతులు కూడా ఉండవు, పుట్టగతులు కూడా ఉండవు. కొండా సురేఖ డిమాండ్ చేస్తా ఉన్నాం, నువ్వు ఇష్టం వచ్చినట్టు అందరిని లాగి వ్యక్తిగతంగా కుటుంబం వాళ్ళందరినీ లాగి వాళ్ళ పరువులు బెగ్గొట్టుకొని, నీకంటే లేదేమో పరువు, అవతల వాళ్ళకు ఉండదా పరువు?
తక్షణమే నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అందరు అందరూ ఉండవు కదా,
నీకంటే అన్ని వదిలేసుకొని మాట్లాడుతున్నావు, మరి అన్ని వదిలేసుకొని మాట్లాడినట్టే కదా, అన్ని వదిలేసుకొని నువ్వు మాట్లాడుతున్నావు.
కానీ అందరూ అలా ఉంటారు కదా.
మరి మీ ముఖ్యమంత్రి గారు కూడా ఇట్లనే చెప్పి ఇదే చెప్పిండా నీకు మాట్లాడమని?
ఇదే ప్రోత్సహిస్తున్నాడా
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం దీని మీద స్పందించాలి. పరువులు అందరి కూడా పోతా ఉన్నాయి, రోడ్డు కిడిస్తా ఉన్నారు, రోడ్డు కిడిస్తా ఉన్నారు.
ఇష్టాన్ రీతిలో?
స్పందించి ఖచ్చితంగా మంత్రి పదవి మీద మాత్రానికి స్పష్టత ఇవ్వాలి. ఇప్పుడు nagaarjuna అడిగిన దానికి ఏం సమాధానం చెప్తారు చెప్పండి. ఇక
ఆయన హుందాగా మాట్లాడాడు చూడండి ఇందులో కూడా. ఈయన
సిగ్గుమాలిన రాజకీయాలు మీరు బంద్ చేసుకొని పక్కకు పోవాలి. telangana ప్రజలంతా కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు, ఏం మాట్లాడుతున్నావు కొండ సురేఖ అని చెప్పి. కొద్దిగా సిగ్గు తెచ్చుకొని ఇగో మంచి రాజకీయాలు చేయండి, ఏం చిల్లర చిల్లర రాజకీయాలు
నువ్వు ప్రజలు సేవ చేయడానికి మిమ్మల్ని మంత్రి పదవి ఇచ్చారు. విమర్శలకు పెద్ద విమర్శలు కాదు, ఒక ఆడదానే ఉండి ఇలా మాట్లాడడం సిగ్గా.
ఇట్లా మాట్లాడటానికా నిన్ను మంత్రిని చేసింది. అలా బాగా చెప్తా తీవ్రంగా కొండ సురేఖ మాటలు మాత్రానికి ఖండిస్తా ఉన్నాం.